నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. మాసాలకు సంబంధించి చాలా వరకు ఆ మాసంలో ఉండేటటువంటి విశిష్టత గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మీ నుంచి చాలా మంచి ఆదరణ లభిస్తుంది. రఘుప్రియ గారు నాతో పాటు ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ పండుగ కేవలం ఆషాఢ మాసంలోనే రావటానికి గల కారణాలు ఏంటండి? అంటే ఆషాఢ మాసంలోనే ఎందుకు జరుపుకోవాలంటారు?
ఇది ఆషాఢ మాసంలోనే ఎందుకు జరుపుకోవాలంటే, జనరల్‌గా ఆషాఢ మాసం మనకి దక్షిణాయనం ఉత్తరాయణం మొదలైపోయిన తర్వాతన వస్తూ ఉంటుంది కదా! అప్పుడు మనకి చూడండి, కొత్తగా పెళ్ళైన పిల్లలు ఆషాఢ మాసంలోనే కదా ఇంటికి వస్తుంటారు.
అవునవును.
మనం అమ్మవారిని కూతురుగా భావిస్తున్నాం కాబట్టి మన ఇంటికి ఆ అల్లుడు మాత్రం రారు.
మన అమ్మాయి మన ఇంటికి వస్తుంది, అల్లుడు మాత్రం రాకూడదు. రైట్.
మన అమ్మాయి మన ఇంటికి వస్తున్నట్టుగా అని భావించుకుని ఆషాఢ మాసంలో పెట్టుకున్నాము.
ఓకే.
ఇంకొకటి అంటే ఆరోగ్యపరంగా చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మనకి ఈ కాలంలో మొదలవుతుంది కాబట్టి, వర్షాకాలంలో మొదలవుతుంది కాబట్టి, దీని వెనక అంతరార్థం అదనమాట. ఇటువంటి వ్యాధులు రాకుండా ఆ తల్లి మనని కాపాడుతుంది అనే ఉద్దేశంతో ఇది.
ఓకే. సో ఈ ఆషాఢ మాసంలో ఈ బోనాలు అనేది అసలు ఎన్ని రోజులు జరుపుకోవాలో చెప్పండి రఘుప్రియ గారు.
హ్మ్.
అంటే చాలా మంది ఒక్కసారి ఎత్తుకోవాలా, 2-3 సార్లు ఎత్తుకోవచ్చా బోనం అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది.
ఆ!
కోర్స్ తెలిసిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి ఎన్నిసార్లు తీసుకోవచ్చు దానికి సంబంధించి చెప్పండి.
హ్మ్. జనరల్‌గా అంటే మనకి 2 రోజులు చేస్తారిది.
ఓకే.
మొదటి రోజు ఏమవుతుందంటే అమ్మవారికి మనం ఇది బోనం అనేది నైవేద్యంగా పెడతాము, విందిస్తాము. అయితే ఈ బోనాలు ఏం చేస్తారంటే, గోల్కొండ కోట నుంచి గోల్కొండ ఎల్లమ్మ ఆలయం దగ్గర మొదలయ్యి లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం దగ్గరికి వచ్చి బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం దగ్గర ఆగిపోయి ఇంకా అక్కడి నుంచి ఉద్యాపన చేసేస్తారనమాట.
ఓకే. ఓకే. ఇది హైదరాబాద్లోనే చాలా విశిష్టంగా జరుపుకుంటారు.
హ్మ్. అవునండి.
మిగిలిన ప్రాంతాల్లో మీరు అన్నట్టుగా రాయలసీమలో కానీ అంత ప్రాధాన్యత, అంత ప్రాముఖ్యత అనేది మనకు కనిపించదు.
అవును.
తెలంగాణలో మాత్రం కనిపిస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా హైదరాబాద్లో మరీ ఎక్కువగా కనిపిస్తుంది. కారణం ఏంటంటారు? ఇక్కడ దేవాలయాలు ఉండటం వలన ఏమిటి కారణం ఏంటి?
అదే ఇందాక చెప్పినట్టుగా ఏమైందంటే 1813వ సంవత్సరంలో మనకి ఇక్కడ మాత్రమే ఆ వ్యాధి వచ్చింది కాబట్టి, ఇక్కడ పరిపాలించే రాజులు ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారిని ప్రార్థించడం వల్ల ఇక్కడ ఆ తల్లి స్థిరనివాసం ఏర్పరచుకుంది.
ఓకే.
అందుకని ఈ తెలంగాణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఈ పండగ చాలా ప్రముఖమైన పండగగా పెట్టారు. తర్వాత మన గవర్నమెంట్ కూడా దీన్ని మన సంక్రాంతి ఎట్లాగా ప్రముఖ పండగలు ఎలాగైతే ఉన్నాయో, ఈ తెలంగాణ ప్రజలకి ఇది ప్రముఖమైన పండగ కింద హాలిడేస్ కూడా ఇస్తారు.
అవును. హాలిడేస్ కూడా ఇస్తారు పిల్లలకి.
ప్రకటించడం కూడా జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ పండగ అని.
అవునవును. మనకి పోతురాజు కంపల్సరీ కనిపిస్తాడు బోనాల్లో.
అవును.
కారణం ఏంటంటారు అసలు? పోతురాజు ఒక విశిష్టమైనటువంటి వేషధారణతో కనిపిస్తాడు.
అవును.
మామూలు వాళ్ళకి ఆయనకి కాస్త తేడా ఉంటుంది. ఎందుకు ఆ వేషధారణ, ఎందుకు ఆయన కనిపించడానికి ప్రధాన కారణం ఏంటి చెప్పండి?
తప్పకుండా. ఇప్పుడు ప్రతి ఆడపిల్లకి పుట్టింటి మీద మమకారం ఉంటుంది. మనుషులకైనా దేవుళ్ళకైనా ఎవరి దేవతలకైనా పుట్టింటి మీద మమకారం ఉంటుంది. అయితే ఈ పోతురాజు అనే ఆయన అమ్మవార్లకి తమ్ముడు, సోదరుడు అనమాట. ఈయన ఏంటంటే ఆ తమ్ముడిని చూడంగానే ఈ తల్లికి కూడా చాలా ఆనందంగా ఉండి ఆ పుట్టింటిని ఎప్పుడూ కాపాడాలన్న ఉద్దేశంతో ఈయన పిలుస్తాడు ఇంటికి, అమ్మా రామ్మా అని చెప్పి పిలుస్తాడు. ఆ సందర్భంగా ఎంతమంది ఉన్నా సరే ఒకడే అన్నదమ్ముడు, ఆయనే పోతురాజు అనమాట. అయితే పూర్వం ఏం చేసేవాళ్ళంటే మీరు గమనించే ఉంటారు, వీటి మీద దీపాలు దీపం పెడతారు బోనాల మీద.
అవును అవును.
దాని ఆంతర్యం ఏంటంటే, ఇప్పుడంటే ఎలక్ట్రిసిటీ అంతా మనకి అడ్వాన్స్ అయిపోయింది. పూర్వం ఏం చేసేవారంటే ఊర్లోంచి అమ్మవారి గుడికి రావాలంటే చుట్టూ అరణ్య ప్రాంతంలాగా ఉండేది. అక్కడి నుంచి మరి దారి కనపడాలి కదా, అందుకని ఆ దీపాన్ని పెట్టడం అప్పటి నుంచి మనకి ఆనవాయితీగా వచ్చింది.
ఆనవాయితీగా వస్తుంది. ఓకే.
ఆ దీపం దారి చూపిస్తూ వస్తూ ఉంటారన్నమాట. అయితే మనకి చాలా అరుపులు కేకలతోనూ ఆనందంతో డప్పులు కొట్టుకుంటూ వస్తాము. అది ఎందుకు చేస్తాము అంటే, ఇప్పుడు అది మనకి డీజే కింద అయిపోయింది. కానీ అప్పట్లో ఎందువల్ల చేసేవారంటే, క్రూర మృగాలు ఊర్లలో తిరుగుతూ ఉండేవి.
ఓకే.
పాములు కానీ రకరకాల క్రూర మృగాలు తిరుగుతుండేవి. మరి ఇవేమీ లేకుండా సైలెంట్గా వెళ్ళామనుకోండి, మనం వాటి బారిన పడి ఇది చేయవలసి వస్తుంది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ జాగ్రత్త కోసమని ఒక అర్థము, అంటే వాళ్ళ జాగ్రత్త కోసం చేసుకున్నది, తర్వాత అమ్మవారు వస్తున్నందుకు ఆనందం కోసము, ఈ రెండిటికి దాన్ని ఉపయోగిస్తూ అంటే ఆ ఆచారంగా వచ్చేసింది మనకి.
ఓకే. రైట్.
తర్వాత ఇవి 2 రోజుల పండగ అని చెప్పాను కదా. రెండో రోజు ఏం చేస్తారంటే ఘటం పెట్టుకుని ఒక ఆవిడ వస్తుంటుంది, దాన్ని రంగం అంటాము.
ఓకే.
రంగం ఎందుకు అంటే, రంగం అంటే మనందరికీ తెలిసే ఉంటుంది. రంగము అంటే మనకి భవిష్యత్తు, పాస్ట్ చెప్తారు.
రైట్. సో జోగినీలు ఎక్కువగా చెప్తూ ఉంటారు.
జోగినీలు కాదు, దీనికంటూ ప్రత్యేకంగా మనకి ఒక ఆవిడ ప్రత్యేకంగా రంగం ఆవిడ అని అంటారు.
రంగం అనేది ఉంటుంది. రంగం ఆవిడ.
రంగం ఆవిడ పేరు కూడా మనకి ప్రస్తావనలో తెలీదు.
ఓకే.
అయితే ఆవిడకి గత కొన్ని సంవత్సరాల నుంచి ఆవిడే మనకి చెప్తూ ఉంటారు అనమాట. అయితే ఆవిడ ఎలా చెప్తారు అంటే, ఆవిడ మీదకి అమ్మవారు వస్తారు. వచ్చినప్పుడు అది మారుతూ ఉంటుంది అనమాట. అంటే ఆవిడ తాలూకా వేషధారణ ఆవిడ హావభావాలు మారుతూ ఉంటాయి. మారినప్పుడు మనకు అర్థమవుతుంది ఏమనంటే, ఆవిడ ఏం చెప్తుందంటే, గత సంవత్సరంలో మనకి ఎట్లా తప్పులు చేశాము, ఈ సంవత్సరంలో మనం అడుగుతుంటాం కదా, అమ్మా ఎందుకమ్మా మేము ఇలా బాధపడుతున్నాము, అమ్మా ఎందుకమ్మా మా పిల్లలు ఇలా ఉన్నారు, లేదంటే దేశం ఎందుకు ఇలా ఉంది, ఈ ప్రాంతం ఎందుకు అని ప్రజలు అడుగుతూ ఉంటారు కదా. ఆవిడ నాయనా గతంలో నువ్వు ఈ తప్పు చేశావు, ఇప్పుడు చెయ్యకు, లేదంటే ముందు రాబోయే ప్రమాదాలని హెచ్చరిస్తూ ఈ జాగ్రత్తలు తీసుకోండి అని.
రైట్.
అంటే గతం చెబుతూ వర్తమానంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు చెప్పేదే రంగం అనమాట.
ఓకే.
సో అలాగ మనకి హెచ్చరిస్తూ ఉంటుంది ఆ తల్లి.
ఓకే. మీరు చెప్పారు కాబట్టి రంగం గురించి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పండి. చెప్పేది ప్రతిదీ వాస్తవమే అంటారా? మనం ఎలా తీసుకోవాలంటారు? దానికి సంబంధించి చెప్పండి.
రంగం అంటే మనకి గతం చెప్పారు కాబట్టి మనకి వర్తమానం కూడా అలాగే జరిగింది.
ఉంటుందేమో.
గత 3-4 సంవత్సరాల నుంచి మనకి కరోనా గురించి ఒక్కసారి మీరు గమనించి ఉన్నట్టయితే, కరోనా టైంలో మనకి ఆషాఢ మాసంలో వచ్చినప్పుడు అమ్మవారు మనకి హెచ్చరించారు, ఒకటి రాబోతోంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించడం జరిగింది. ఆ వచ్చిన తరువాత మనం అది నిజమని నమ్మవలసి వచ్చింది.
రైట్.
అంటే అమ్మవారి వాక్కు వృధాగా పోదు అని అంటారు. సో ఆ రూపంలో అంటే ఇప్పటికీ అవి ఉన్నాయి, నమ్మొచ్చండి
ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ విశిష్టమైనటువంటి పండుగ బోనాల్లో బలి ఇవ్వటం అసలు ఎంతవరకు కరెక్ట్? ఎందుకు ఇస్తారు? ఈ విషయాల గురించి చెప్పండి.
తప్పకుండా. బలి అంటే యాక్చువల్గా మనం సంతోషంతో ఇచ్చే గిఫ్ట్ లాంటిది, ఎవరికైనా మనం ఇచ్చే గిఫ్ట్ లాంటిది. అంటే బలి అంటే అది హింసకే అని కాదు. పూర్వం ఎందుకు ఇచ్చేవాళ్ళంటే పోతురాజు అంటే వారి అన్న, అమ్మవారి అన్నకి దున్నపోతుని ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఆయన ఏం చేసేవాడంటే ఆ ఇదిలో ఉన్నప్పుడు, ఆ ఉగ్రంలో ఉన్నప్పుడు దున్నపోతుని ఆయన ముందు పెట్టి బలి ఇచ్చేవారు. అది ఊరికి మంచి జరుగుతుంది అని ఒక నమ్మకము, ఒక ఆచారంగా చేసుకునేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు దున్నపోతులు అవి లేవు కాబట్టి ఏం చేస్తున్నారు అంటే మేకలు, కోళ్ళు, ఇట్లాంటివి, గొర్రెలు ఇలాంటివి ఇస్తున్నారు. ఆ ఇచ్చే విధానం ఏంటో ఇక్కడ మీకు వివరిస్తాను.
చెప్పండి.
పోతురాజుకి ఈ మేకను కానీ కోడిని కానీ ఏదైతే వీళ్ళు అనుకున్నారో వీళ్ళ మొక్కులను బట్టి అది ఆయన నోటికి, అంటే ఆ పోతురాజు వేషధారణ వేసుకున్న ఆయన నోటికి అందిస్తారు.
ఓకే.
అందించినప్పుడు ఆయన ఏం చేస్తారంటే మెడను విరిచి వెనక్కి వేస్తారు, అంటే మొండెం మీదకి వేస్తారు.
ఓకే.
ఆ జంతువు తాలూకా మెడని కొరికేసి అది వెనక్కి వేస్తారు. ఇది సంప్రదాయం, ఇది ఆచారం అన్నమాట.
ఓకే.
అలా వెయ్యాలి అని ఒక సంప్రదాయం.
ఓకే. ఎందుకు వెనక్కి వేయటానికి కారణం ఏంటంటారు? ఏమన్నా చెప్పండి దానికి.
అంటే ముందుకు వెయ్యకూడదు కదా మనం ఏదైనా ఇచ్చేటప్పుడు, అంటే లైక్ బలి అంటాం కదా.
ఓకే. ఓకే.
బలి అంటే ఏంటంటే మనం ఒకదానికి ఒక కోరిక తీరాలి అంటే ఒకటి చేయాలి కదా. అంటే ఒక రకం ఎలా అంటే అది పీడ అంటారు. సో అది మనం ముందుకు వేసుకోం కదా, అందుకని వెనక్కి వెళ్ళాలి అని చెప్పి ఆ Poturaju వేషధారణలో ఉన్న ఆయన, అంటే పూర్వం నుంచి వచ్చిన ఆచారము, ఆయన అది తన దీంతో కొరికి ఆ జంతువుకి వెనక్కి విసురుతారనమాట, ముందుకు మాత్రం వెయ్యరు.
Okay. Okay. Right.
గమనించి చూస్తే ఇది దాని అంతరార్థము.
Okay.
అయితే ఇంకొకటి ఎందుకు అంటే ఈ బలులు ఇవ్వడంలో కూడా ఈ వానాకాలము ఆషాఢంలో రకరకాల కీటకాలు, విష కీటకాలు వస్తాయి.
కీటకాలు. అని నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను రఘుప్రియ గారు. మామూలుగా ఆ బలిలో చాలా మటుకు కొన్ని పొగలు మనకి ఆ స్మెల్ కూడా బాగా వేరే వాటికి మనం రెగ్యులర్గా చేసుకునే పూజల్లో వచ్చే స్మెల్కి అక్కడ దానికి చాలా తేడా ఉంటుంది.
ఆ! హ్మ్. ఆ! ఆ! తేడా ఉంటుంది.
సో ఎందుకు ఆ పొగలు వేస్తారంటారు? ఏమిటి వాటి పేర్లు, ఏమిటి వేయటానికి గల కారణాలు?
అయితే ఈ బలి ఎందుకు ఇవ్వాలి అంటే, ఈ వ్యాధులు రాకుండా ఈ ఫస్ట్ ఈ క్రిమి కీటకాలన్నీ కుట్టేది పాపం బయట ఉన్న కోళ్ళకి, వీటికే కదా!
రైట్.
మేకలకి, గొర్రెలకే కుడతాయి. అవి కనుక మనం తింటే అది ఏమవుతుంది?
మనకు వస్తుంది.
ఆ విషం మనకి వస్తుంది కదా! సో, అది రాకుండా ఏం చేసేవాళ్ళంటే అప్పట్లో వీటిని వాటికి ఆహారంగా ఇచ్చినట్టు, బలి నిమిత్తంగా వాటిని సంహరించినట్టు చేసేవాళ్ళు.
రైట్.
సో, ఆ బలి కార్యక్రమం అలాగైపోయింది. ఇవన్నీ వింత వ్యాధులు రాకుండా ఉండడానికి గాలిలో కానీ, లేదా నేల మీద కానీ ఇటువంటి వ్యాధులు రాకుండా ఉండడానికి ఏం చేసేవారంటే గుగ్గిలము, మైసూచి ఈ 2 పొగలు అమ్మవారికి వేస్తారు.
ఓకే.
దీనికి ఆరోగ్యరీత్యా ఆంతర్యం ఇది. కానీ ఆధ్యాత్మిక ఆంతర్యం ఏంటంటే గుగ్గిలము అమ్మవారికి ఆ ధూపం చాలా ఇష్టం అనమాట.
ఓకే.
దానివల్ల ఏంటంటే దుష్టశక్తులు ఊర్లోకి రాకుండా ఉండడం కోసమని. కొన్ని కొన్ని దీనికి దుష్టశక్తులు రావు లోపలికి. ఇప్పటికీ మన పెద్దవాళ్ళు ఆచరిస్తూనే ఉంటారు. సో, అలాగా ఇంట్లో అవి వేసుకోవటం వేరు. ఊరి మొత్తానికి దుష్టశక్తులు రాకుండా ఉండడం కోసం గుగ్గిలము, మైసూచి ఇది మనకి పండగల్లో వేస్తుంటారు.
ఓకే.
అమ్మవారి ఊరేగింపులో వేస్తుంటారనమాట.
రైట్. సో బోనాల గురించి చాలా అంటే చాలా బాగా వివరించారు రఘుప్రియ గారు. సో అదండి బోనాలకి సంబంధించి స్పెషల్ ఎపిసోడ్ అని చెప్పొచ్చు. బోనాల గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. జాతకాలకు సంబంధించి అలాగే లైఫ్కి సంబంధించి ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు సవివరంగా వివరించడం జరుగుతుంది. మీరు ఏ వివరాలు చెప్పినా ఖచ్చితంగా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. నమస్తే.